సార్, పరదైసులో ఏ భాష ఉంటుంది? పేర్లు అవే ఉంటాయా లేక మారుతాయా? అందరూ ఒకే వయస్సులో ఉంటారా? దయచేసి చెప్పగలరు.
పరదైసులో ఈ భూమి మీద మాట్లాడే భాషే అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటారు.
ఓకే, అంటే ఏ భాష వారు ఆ భాష.
ఏ భాష వాళ్ళు? ఇక్కడ తెలుగు వాళ్ళు తెలుగే మాట్లాడతారు, ఉర్దూ వాళ్ళు ఉర్దూ మాట్లాడతారు, అరబిక్ అరబికే, ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు ఇంగ్లీషే, అలాగ ఉంటుంది. అక్కడ బ్యూటీ ఏంటంటే వాళ్ళు అదే భాష మాట్లాడుతుంటారు, మనకు మాత్రం అర్థమైపోతుంటుంది.
సార్ ఓకే.
భాష నేర్చుకోనక్కర లేకుండా వాడు ఏ భాష మాట్లాడినా మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే టెలిపతిక్ కమ్యూనికేషన్, మానసిక మనోభావ తరంగాల ద్వారా కమ్యూనికేషన్ అనేది ఒకటి ఉంటుంది అక్కడ. మనం అబద్ధం చెప్తే అవతల వాడికి అర్థమైపోతుంది. ఎవడు వీడు ఇలా ఉన్నాడు ఏంటి అని మన లోపల అనుకుంటే అనుకున్నట్టు వానికి మనసులో అవతల వాడికి తెలిసిపోతుంది. మైండ్ రీడింగ్ అనేది స్పెషల్గా అక్కడ ఏం నేర్చుకోనక్కర్లేదు. ప్రతి మనిషికి పరదేశంలో మైండ్ రీడింగ్ అనేది ఉంటుంది, ఆ శక్తి ఉంటుంది అన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళు కూడా పరదేశంలో అందరూ 30 ఏళ్ల వయసులో అట్లాగా ఉండరు. ఈ భూమి మీద 60-70 ఏళ్ల మనుషులు చనిపోతే ఆ వయసులో ఉన్నట్టే పరదేశంలో వాళ్ళ ఆత్మలు కూడా ఉంటాయి. పసిపిల్లలైతే పెరుగుతారు, కానీ ముసలి వాళ్ళు కానీ చనిపోయిన వాళ్ళైతే ముసలి వాళ్ళుగానే ఉంటారు పరదేశంలో. కానీ పునరుత్థాన శరీరాలు వచ్చినప్పుడు అందరికీ కూడా వివాహయోగ్యమైన వయసే ఉంటుంది. అక్కడ ముసలి వాళ్ళు ఉండరు ఇక. అది పరలోకంలో. పరలోకం వేరు, పరదేశం వేరు కదా. పరలోకం మన నిత్య స్వాస్థ్యము, నిత్య నివాసం. అంతకుముందు గ్రాడ్యుయేషన్కి ముందు ఇంటర్మీడియట్ లాగా ట్రాన్సిట్ హాల్ట్. పరలోకానికి వెళ్ళాలంటే మనకు మహిమ శరీరాలు కావాలి. అవి కడబూర ధ్వనించినప్పుడు మనకు వస్తాయి. అవి వచ్చేదాకా మనం వెయిట్ చేస్తాం, విశ్రాంతి పొందుదాం. అక్కడ పరదేశంలో ఉన్న ఆత్మలను పిలిచి వాళ్లకు మహిమ శరీరాలు యేసు ప్రభు వారు ధరింపజేయడం భక్తుల పునరుద్ధానం. ఆ తర్వాత నుండి అందరికీ 30 ఏళ్ళు, పురుషులందరికీ 30 ఏళ్ళు, ఆడవాళ్ళందరికీ దాదాపు 25 ఏళ్ళు అలాగే ఉంటాయి
పరలోకంలో.
పరలోకంలో ఆఫ్టర్ రిజరక్షన్, భక్తుల పునరుద్ధానం తర్వాత. అంతకుముందు ఇక్కడ మాత్రం మన మనస్సులో ఉన్నటువంటి భావాలు ఎదుటి వాళ్ళ మనసుకు వెంటనే అర్థమైపోతూ ఉంటాయి. కనుక భాష ప్రాబ్లం ఉండదు. అక్కడికి పరలోకానికి పరదైసులోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇంకొకరితో సంభాషించగలుగుతారు. వీళ్ళు మామూలుగా వచ్చిన భాష మాట్లాడుతుంటారు, వాడు వచ్చిన భాష వాడు మాట్లాడతాడు, కమ్యూనికేషన్ అయితే జరిగిపోతుంది.
పేర్లు ఇవే ఉంటాయా?
ఇక్కడ ఇవే ఉంటాయి. ఇవి ఉంటాయి అనేది ఒక హింట్ ఏమిటంటే, పరలోకానికి వెళ్ళిన వాళ్లకు కొత్త పేరు ఇస్తానన్నాడు కదా యేసయ్య.
అవును.
అది పునరుద్ధానము తర్వాత కొత్త పేరు ఉంటుంది. దానికి అర్థం పునరుద్ధానానికి ముందు మాత్రం పాత పేరే ఉంటుందని.
ఓకే.
అది
అంటే అప్పుడు అబ్రహాంను అబ్రహాం అని పిలవరు.
పైన వేరే పేరు ఉంటుంది పరలోకానికి వెళ్ళాక.
ఓకే. అంటే ఇప్పుడు బైబిల్లో దేవుడు రాయించినప్పుడు అబ్రహాం పరదేశం వెళ్ళినా సరే పరదేశంలో అబ్రహాం అనే ప్రస్తావిస్తే భూలోకంలో ఉన్న సంఘానికి చెప్తున్నాడు, లోకానికి చెప్తున్నాడు.
అంతే కదా, అంతే కదా. పరదైసులో మాత్రం అబ్రహాం. అయితే రెండవ రాకడ తర్వాత భక్తులందరూ పునరుద్ధాన శరీరాలు పొంది పరలోకానికి వెళ్ళాక పాతవి గతించని అంటున్నాడు కదా, పేర్లు కూడా కొత్త పేరు ఇచ్చేస్తాను అన్నాడు కదా.
పేర్లు కూడా గతించాయి. ఓకే. అయితే అందరి పేర్లు కూడా కరెక్షన్ అయిపోతాయి.
అంతే. అందుకే మరి కులాలు గిలాలు వద్దురా బాబు అని చెప్తున్నాం. పైకి వెళ్ళిన తర్వాత ఎవ్వడికి ఏ కులము ఉండదు, భూమి మీద ఉన్నప్పటి ఐడెంటిటీ కూడా ఉండదు, దానికి మించిన ఐడెంటిటీ ఇస్తాడు ఆయన. పరలోకపు రాజకుమారులు, సృష్టికర్త అయిన దేవుని యొక్క పట్టమహిషి, ఇంకా అటువంటి గొప్ప పేర్లు ఉన్న తర్వాత యుగయుగాలు విశ్వాన్ని ఏలుతున్న ఆ హోదాలో ఉన్నప్పుడు నేను భూమి మీద రెడ్డిని, కమ్మను, బ్రాహ్మణ్ణి అని చెప్పుకొని ఆ గొప్పలు ఎవరు కోరుకోరు. ఈ పేర్లన్నీ ఎక్కడైతే గొప్పవి గంచబడ్డాయో ఆ భూమే మాయమైపోయింది, కొత్త భూమి వచ్చేసింది, సముద్రము లేని భూమి, సూర్యచంద్రులు అక్కర్లేని భూమి వచ్చేసింది. కాబట్టి ఈ ఈ భూమి మీద ఉండే గొప్పలు కానీ కీర్తి ప్రతిష్టలు కానీ పరలోకంలో అసలు అవి గుర్తించబడవు. అక్కడ మళ్ళీ కొత్త బిగినింగే, మన కొత్త పేరు ఇస్తాడు ఆయన.
Okay sir, okay, thank you.